ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఎస్సీ వర్గీకరణ మీద ఇచ్చినటువంటి వన్ మ్యాన్ కమిషన్ నివేదికను నిన్నగాక మొన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి మా మాల సామాజిక వర్గానికి చెందిన డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి 5 మంత్రులతో కూడినటువంటి కమిటీ కన్వీనర్గా ఈయన్ని పెట్టి ఈ యొక్క నివేదికను అధ్యయనం చేయమని ఇవ్వటం జరిగింది. ఈయన ఈరోజు ఈ నివేదికను మరి రాష్ట్ర మంత్రివర్గంలో పెట్టి ఆమోదింపజేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణను బిల్లును వన్ మ్యాన్ కమిషన్ నివేదికను మరి ఈ యొక్క మంత్రివర్గంలో ఆమోదించడాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తీవ్రంగా ఖండిస్తూ వ్యతిరేకిస్తున్నాం. అయితే ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ నివేదికను ఆమోదించిన దాని మీదట ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో మరి మాల మహానాడు, మాల మహాసభలు, ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ ఈ యొక్క వినతి పత్రాలను, వన్ మ్యాన్ కమిషన్ నివేదికలను మరి నిరసన ర్యాలీలతోటి వీటిని దహనం చేయాలని రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున పిలుపునిస్తున్నాను. అయితే ఈ ప్రకాశం జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలు నగరంలో రేపు మా మాల జాతిలో ఉన్నటువంటి, మా మాల కులంలో ఉన్నటువంటి ఉపకులాలని, మరి విద్యార్థి సంఘాలని, ఆ తర్వాత ఉద్యోగ సంఘాలని, అన్ని రకాలైనటువంటి వారిని కలుపుకొని సుమారుగా 1000 మందితోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఒంగోలులో భారీ నిరసన కార్యక్రమాన్ని తెలియజేసి ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ నివేదిక ప్రతులను మరి దహనం చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న విన్నపము, ఈ జిల్లాలో లేదా అన్ని జిల్లాల్లో పోలీసు వారు మా యొక్క కార్యకర్తలను, మా నాయకులను, ఉద్యోగస్తుల నాయకులను, మరి విద్యార్థి నాయకులను, మాల మహానాడు దళిత సంఘాల నాయకులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇక్కడ భయభ్రాంతులకు గురి చేయాల్సినటువంటి అవసరం లేదు. మేమందరం సామూహికంగా న్యాయ పోరాటం చేస్తున్నాం. ఎక్కడ వైలెన్స్ క్రియేట్ చేయట్లా, ఎక్కడ ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయట్లా, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేయట్లా, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా నిరసన తెలియజేసుకుంటున్నాం. మాకు అన్యాయం జరుగుతుంది, మా జాతికి అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, మా జాతి భవిష్యత్ అంధకారంలో పడుతుంది, కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని చెప్పి నిరసన కార్యక్రమాన్ని సామూహికంగా తెలియజేస్తున్నాము. ఈ నిరసన కార్యక్రమానికి, రేపు జరగబోయేటటువంటి నిరసన కార్యక్రమానికి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తమ వంతుగా కార్యకర్తల్లాగా, ఇది ఒకరి కుటుంబంలో ఉన్నటువంటి కార్యక్రమం కాదు, అందరికి సంబంధించినటువంటి కార్యక్రమం. మన భవిష్యత్తు నాశనం అయిపోతుంది. మరి కావాలని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము పనిగట్టుకొని మాలలను అణగదొక్కాలని, మాలలను నాశనం చేయాలని ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ నివేదికను ఈరోజు మరి మంత్రివర్గంలో ఆమోదింపజేయడం జరిగింది. రేపు అసెంబ్లీలో, ఆ తర్వాత ఎల్లుండు శాసనమండలిలో ఆమోదింపజేసి చట్టబద్ధత చేసి వర్గీకరణ చేస్తారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారైనటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి గారిని, అయ్యా నువ్వు మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రివి, అయితే గతంలో నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీకి చెందినటువంటి వారు నీ ఇంటి మీద వేలాది మంది దాడి చేసినప్పుడు, దండయాత్ర చేసినప్పుడు మేము మా కులం వాడువని, మా రక్తబంధువు అని, మా యొక్క జాతికి చెందినటువంటి వాడువని ఖండించాము, ఎదిరించాము, దాన్ని తీవ్రంగా ఎదురు తిరిగాము. ఆ తర్వాత నిన్ను అసెంబ్లీలో కూడా నీ మీద దాడి చేసినప్పుడు దీన్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తీవ్రంగా ఖండించాము. ఇవన్నీ ఎందుకు ఖండించగలిగామంటే నువ్వు మా జాతి బిడ్డవని, మా యొక్క రక్తబంధువు అని, నువ్వు మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తివని ఖండించడం జరిగింది. ఇప్పుడు ఒకసారి అర్థం చేసుకో, ఈ యొక్క రాష్ట్రంలో సుమారుగా 70 లక్షల మంది మాలలుంటే 35 లక్షల మంది మాదిగలుంటే వాళ్ళకి మాదిగలకి 6.7, మరి 5, మాలలకు 7.5, అంటే 1% మాత్రమే మాలలకు ఎక్కువ ఇస్తున్నారు. ఇది ఏ లెక్కల ప్రకారం ఇచ్చారు? మరి ఈ వన్ మ్యాన్ కమిషన్ నివేదికలో ఏముంది? నిన్ను అధ్యయనం చేయమని ఇచ్చాడు కదా, ఏముంది? మాల ఉపకులాలు ఎంతమంది, మాదిగా దాని ఉపకులాలు ఎంతమంది, లేకపోతే సంచార జాతులు దాని ఉపకులాలు ఎంతమంది, ఏ లెక్కల ప్రకారం ఇప్పుడు మీరు వర్గీకరణ చేస్తున్నారు? 2011 ప్రకారం వర్గీకరణ ఎలా చేస్తారు? ఇది చట్ట వ్యతిరేకం కదా, ఇది రాజ్యాంగ వ్యతిరేకం కదా. ఇప్పుడు మీరు వర్గీకరణ చేయాల్సింది 2021 లెక్కల ప్రకారం కదా. ఈ 2021 లెక్కలు తీసారా? తీలా. కాబట్టి ఇది రాజ్యాంగ వ్యతిరేకం కదా. ఇది రాజ్యాంగ వ్యతిరేకం అని మీ అందరికీ తెలుసు. కాబట్టి అసలు సుప్రీంకోర్టు ఏమిచ్చింది? ఎంపెరికల్ డేటా అని తీయమంది. ఈ ఎంపెరికల్ డేటా తీసారా? ఈ వన్ మ్యాన్ కమిషను అన్ని జిల్లాల్లో పర్యటించింది. పర్యటిస్తే జగన్ ప్రభుత్వం చేసినటువంటి డేటాను ఎలా తెస్తారు మీరు? అది తప్పులు తడక కదా. ఈ యొక్క రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ తప్పులు తడాక, ఇది తప్పులతో కూడుకున్నటువంటి నివేదిక. వాస్తవంగా ఎంపెరికల్ డేటా ఈ మాలజాతిలో ఎస్సీ ఉపకులంలో ఉన్నటువంటి 59 ఉపకులాల్లో ఎవరు అభివృద్ధి చెందున్నారు, ఎవరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎవరు వ్యాపారాలు చేస్తున్నారు, ఎవరు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎవరు ఏ స్థాయిలో ఉన్నారు, మరి ఈ స్థితిగతులు మీద అధ్యయనం చేశారా? ఈ అధ్యయనం చేసిన దాన్ని ప్రజలకు చూపించండి మీరు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున అడుగుతున్నా. కాబట్టి ఇక్కడ పోలీసు వారు ఎవరిని భయభ్రాంతులకు గురి చేయడానికి లేదు. మీరు భయభ్రాంతులకు గురి చేస్తే అది పద్ధతిగా ఉండదు. మేము సామూహిక నిరసన కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ నివేదికను మరి ఈ నివేదిక ప్రతులను తగలబెట్టుకుంటాం. ఈ యొక్క తీరును వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు తక్షణము అందరూ సమయం ఆసన్నంగా అయింది కాబట్టి బయటకు తమ వంతుగా రావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.